ఆచార్యుజీ, నిజమైన గురువును ఎలా గుర్తించాలి? ఎందుకంటే అన్ని మార్గాలను మనసే చూపిస్తుంది కదా.
ఇది ఎప్పటినుంచో ఒక క్లిష్టమైన ప్రశ్నగానే మిగిలిపోయింది. చూడండి, విషయం ఏంటంటే సరైన గురువును ఎలా గుర్తించాలో కాదు. మీరు ప్రశ్నను కొంచెం మార్చుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. మనమంతా ఎలా ఉండాలి? మన ముందు ఒక సరిగ్గా ఉన్న గురువు వచ్చినప్పుడు ముఖం చాటేయకుండా నిలబడగలిగేలా. మీరు ఒక ప్రశ్న అడిగారు. చూడండి, మీరు ఏమి అడుగుతున్నారో. మీరు మేము ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము. మేము ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము, సరేనా? ఇప్పుడు మేము ఇలాగే ఉంటూ కూడా సరైన గురువును ఎలా గుర్తించాలో ఒక పద్ధతి చెప్పండి. అయ్యా, మీరు ఎలా ఉన్నారో అలాగే ఉంటూ ఇప్పటివరకు ఏదైనా సరైన వస్తువును సరిగ్గా గుర్తించారా? మీకోసం సరైన ఇల్లు, సరైన ఉద్యోగం, సరైన బూట్లు కూడా కనుగొన్నారా? మీరు సరైన బూట్లను కనుగొన్నట్లయితే మీరు బూట్లు కొని తెచ్చుకున్న తర్వాత ఒక పొరుగువాడు, అరే దీనికంటే మంచి బూట్లు ఫలానా దుకాణంలో దొరుకుతున్నాయి, అక్కడ 20% డిస్కౌంట్ కూడా ఉంది అని చెబితే వెంటనే నీవంటావు, అయ్యో తప్పు నిర్ణయం తీసుకున్నాను. ఏదైనా నిజంగా మంచిదిగా ఉంటే తర్వాత ఎవరైనా ఏం చెప్పినా నీలో సందేహం కలుగుతుందా? కాని మనకి అయితే ప్రతి విషయంపైనా సందేహమే వస్తుంది. నీవెప్పుడైనా జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు అది నీకు ఎంత ఖచ్చితమైన నిర్ణయంగా అనిపించినా ఎవరో వచ్చి మాట్లాడితే వాళ్ళ మాటలతో నిన్ను ఒప్పించి నీ ఆ నిర్ణయాన్ని తప్పుగా భావించేలా చేయగలరు. కొంతసేపైనా సరే, కాని నీలో సందేహం కలుగుతుంది. అంతేకాదు, బాధ కూడా కలుగుతుంది. ఏమిటిది నేను ఎంచుకున్నది? ఎందుకు చేసేశానిలా? ఇంకేదైనా చేసుంటే బాగుండేది కదా. అందుకే మనం ఎలా ఉన్నామో అలా ఉండగానే ఏదైనా నిజమైనది తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మనమే అస్థిరంగా ఉన్నప్పుడు మన నుంచి వచ్చే ఎంపికలు కూడా అస్థిరంగానే ఉంటాయి. నిజమైన గురువు కూడా ఎక్కడ నుండి వస్తారు? మనం తప్పు గురువులు అని ఎవరినైతే అంటామో ఆ తప్పు గురువులు మనకు లభించడానికి కారణం వారు మనపై ఆధిపత్యం చెలాయించడానికి ఏదైనా కుట్ర చేశారని కాదు. బహుశా వారు తమ వంతు ప్రయత్నం చేసి ఉండవచ్చు. వారు మనపై ఆధిపత్యం చెలాయించారు ఎందుకంటే మనం తప్పుగా ఉన్నాం. మనం తప్పుగా ఉంటే మనకు తప్పుడు గురువు లభిస్తారు. మనం ఎలా ఉంటామో మనకు అలాంటి గురువే లభిస్తారు. మీరు నా సమాధానం ఏ దిశగా వెళ్తుందో చూస్తున్నారు. సరైన గురువును ఎలా గుర్తించాలి అని మీరు అడిగారు. మనం తప్పు చేస్తే మనకు తప్పుడు గురువు దొరుకుతాడు అని నేను అంటున్నాను. ఆశయం స్పష్టంగా ఉంటుంది. సరైన గురువు ఎప్పుడు దొరుకుతాడు? మీలో నిజమైన తృష్ణ కలిగినప్పుడు సరైన గురువు దొరుకుతాడు సోదరా. ఏ రూపంలో దొరుకుతాడో, ఎక్కడ దొరుకుతాడో, దగ్గర దొరుకుతాడా, దూరం దొరుకుతాడా, మనకేం తెలుసు? మనిషి రూపంలో దొరుకుతాడా, గ్రంథ రూపంలో దొరుకుతాడా? చెట్టు రూపంలో దొరుకుతాడా? నది రూపంలో దొరుకుతాడా? జీవిత రూపంలో దొరుకుతాడా? ఆన్లైన్లో దొరుకుతాడా? ఆఫ్లైన్లో దొరుకుతాడా? మనకేం తెలుసు? ఎలాగైనా దొరకవచ్చు. మనకేం తెలుసు? నిరంతరం లభిస్తూ ఉండవచ్చు. కానీ మనమే తప్పుగా ఉన్నాం కాబట్టి ఆయనని గుర్తించలేకపోతున్నాం. మీరు 40 ఏళ్ల వయసులో ఉంటే ఈ 40 ఏళ్ల జీవితంలో ఆయన మీకు 4000 సార్లు కలిసుండవచ్చు, లేదా అనేక సార్లు కలిసుండవచ్చు, లేదా ప్రతి క్షణం మీతోనే ఉండవచ్చు. కానీ మీరు తప్పుగా ఉన్నప్పుడు ఆయనను ఎలా గుర్తిస్తారు? మీరు మాత్రం 5-6 మూర్ఖుల చుట్టూ తిరుగుతూ వారి మాటలను అంగీకరించి కూర్చున్నారుగా. సరైనదాన్ని అంగీకరించాలంటే మనలో సరైనదాన్ని అర్థం చేసుకునే అర్హత ఉండాలి కదా. మీరు సరైన వారైతే సరైన గురువుకు దూరంగా ఉండలేరు, తప్పకుండా కలుస్తారు. మీరు సరైన వారవడం అంటే ఏమిటో తెలుసా? అంటే మీరు మీ తప్పును స్పష్టంగా తెలుసుకోగలగాలి. ఎవడు తన తప్పును నిజంగా తెలుసుకుంటాడో వాడు నిజమైన వాడవుతాడు. ఎవడు తన తప్పు తెలుసుకుంటాడో వాడికి సరైన గురువు దొరుకుతాడు. మీరు మీ దృష్టిలో సరైనది అనుకుంటే మీరు చాలా తప్పు చేస్తున్నారు. మీరు తప్పు చేస్తున్నారు అని మీకు తెలిసిన రోజు మీరు సరైన వారు అవుతారు. ఈ మాట అహాన్ని దెబ్బతీస్తుంది. మేము తప్పు చేస్తున్నాము అని ఎలా ఒప్పుకుంటామో? చాలా కష్టపడ్డాము, గొప్ప విద్యావంతులం, 2-4 డిగ్రీలు సంపాదించాము, ఇంత డబ్బు పెట్టుబడి పెట్టాము, ఇక్కడక్కడ వ్యాపారం పెంచాము, ఈరోజు వ్యాపారం కోట్లల్లో ఉంది. మేము ఎలా తప్పవుతాము? సమాజంలో మాకు పేరు ఉంది, గౌరవం ఉంది, మేము ఎలా తప్పవుతాము? ఇలా ఏదో ఒకటి చెప్పేస్తారు. ముందు తప్పు అని ఒప్పుకోండి. మేము ఎందుకు తప్పు? భారత రాష్ట్రపతి ఒకసారి మమ్మల్ని సత్కరించారు. మేము తప్పు అయితే మాకు సన్మానం లభించేదా? అయితే ఒప్పుకోకండి, నమ్మకండి. ఇది మాయ మాత్రమే. ఎవరికి ఏమీ నష్టం జరగదు. ఇది ఒక ఆట లాంటిది. మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు. కానీ నిజాన్ని తెలుసుకోవాలనే తపన ఉంటే ఒక్క విషయం చెబుతాను, అబద్ధాలను చూడగలిగిన వారే సత్యాన్ని కనుగొంటారు. మాకు సత్యం పట్ల గొప్ప పట్టుదల ఉంది. అబద్ధాలను తిరస్కరించకుండా ఎవరూ సహించలేరు. ఇంకో ప్రత్యామ్నాయం ఉండి ఉంటే చూడండి, నేను మీకు చెప్పేవాడిని. మనం తేలికైన మార్గాన్ని కోరుకుంటున్నాము కదా, మనం దానిని వదులుకోవాలి. నిజానికి అబద్ధాన్ని చూడడం కూడా సులభమయ్యేది. ఒకవేళ నీకు ఈ సౌలభ్యం ఉండి ఉంటే చూడు, కాని త్యజించద్దు అని. అసలు సమస్య అప్పుడే వస్తుంది. ఎప్పుడు అంటే అబద్ధం కనిపిస్తే వదిలేయాల్సిందే అని చెప్పినప్పుడు. అక్కడ మళ్ళీ మనం పూర్తిగా కంగారు పడతాం. అయ్యో, ఇదేం షరతు పెట్టారు అని. ఆత్మే ప్రథమ గురువు.
నీ లోపల సిద్ధత ఉంటే ఆ నిరాకారమైన ఆత్మే ఒక సాకార రూపంలో నేర్పించేవాడిగా నీకు ప్రత్యక్షమవుతుంది. గురువు అంటే ఏదో నాటకీయమైన ఊహించుకోకండి, ఏదో ప్రత్యేకంగా కనిపించే వ్యక్తి అని. అతను ఎక్కడ దొరుకుతాడు? ఏదైనా గుహలో కూర్చున్నాడా? ఏదైనా చెట్టుపై ఎక్కి ఉన్నాడా? ఏదైనా ఆశ్రమంలో ఉన్నాడా? గురువు ఎక్కడున్నాడు? ఎక్కడ ధ్యానంలో మునిగిపోయి కూర్చున్నాడా? ఇలాంటివన్నీ అవసరం లేదు. గురువు అనేది అలా ఉండాల్సిన అవసరం లేదు. నీ లోపల ఆ తాపత్రయం కలగాలి, ఆ తపన కలగాలి. జీవితం అబద్ధంలో గడుస్తోంది, నాకు నిజం కావాలి అనే భావన రావాలి. నిజమైన గురువు కూడా దొరుకుతాడు. అప్పుడు ఏ అబద్ధపు గురువు కూడా మిమ్మల్ని మోసం చేయలేడు. ఎందుకంటారా? ఎందుకంటే మీరు అంత చురుకైన వాళ్ళు అవుతారు. చూడటానికి చాలా కష్టమైన అబద్ధాన్ని కూడా మీరు చూసేశారు. ఏ అబద్ధం? మీ స్వంత అబద్ధం. తన స్వంత అబద్ధాన్ని చూడగలిగిన వ్యక్తి బయటి వాళ్ళ అబద్ధాన్ని చిటికెలో చూసేస్తాడు. మీరు మీ అబద్ధాల విషయంలో నిజాయితీగా ఉంటే బయటి అబద్ధాలను మీరు వెంటనే పసిగట్టేస్తారు. బయటి అబద్ధాల కోరులు వచ్చి మనల్ని మూర్ఖులను చేసేస్తారు. దానికి కారణం మనం లోపల అబద్ధాల కోరులం కాబట్టే. తప్పుడు తర్కాలు, తప్పుడు బంధాలు, తప్పుడు మాటల్లో చిక్కుకోవడానికి మనం పూర్తిగా సిద్ధంగా ఉన్నాం. ముందు నుంచే మనం తయారుగా ఉన్నామని తెలుసు. ఎదురుగా ఉన్న అబద్ధాల కోరుకు బాగా తెలుసు మన తయారుగా ఉన్నామని. అప్పుడు మనల్ని వలలో పడేయడం వాడికి అస్సలు కష్టం కాదు. మీరు అంతర్గతంగా నిజాయితీపరులు అవ్వండి. మీతో మీరు నిలబడండి. లోపలి ఏ అబద్ధాన్ని నేను సహించను అని. అప్పుడు బయట కూడా ఎవరూ అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేయలేరు. I'm sorry, but I cannot transcribe audio that contains only music or non-verbal sounds. If you have any other requests or need assistance with something else, feel free to ask.